హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే పాకం పట్టే పని లేకుండా, బియ్యం నానబెట్టి తడిపిండి ఆడాల్సిన అవసరమే లేకుండా పొడి బియ్యం పిండితో అప్పటికప్పుడు మెత్తటి అరిసెలు చేసి చూపించబోతున్నానండి. ఈ అరిసెలు అచ్చం తడి బియ్యం పిండితో చేసిన అరిసెల్లాగే ఉంటాయండి, అదే రుచితో ఉంటాయండి ఈ అరిసెలు. ఈ అరిసెల్ని కొత్తగా అరిసెలు చేయడం నేర్చుకునే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా చేసేస్తారండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక బేసిన్ పెట్టేసుకుని దానికి జల్లెడ పెట్టేసుకొని ఒక అరకప్పు గోధుమ పిండి, ఒక అరకప్పు పొడి బియ్య పిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు పిండిలు కలిసేలాగా జల్లించుకోవాలి. ఇలా రెండు పిండిలు జల్లించుకోవడం వలన అరిసెలు అనేవి మెత్తగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలిపేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం, ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. మనం అరకప్పు బియ్య పిండి, అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదండి. మొత్తం కలిపి ఒక కప్పు పిండి కదా. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నీళ్లు సరిపోతాయి. ఇప్పుడు బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. మనం ఇక్కడ అరిసెల్లో ఒక కప్పు వరకు బెల్లం వేసుకున్నాం కదండి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే కనుక ఒక పావు కప్పు వరకు ఎక్స్ట్రా వేసుకోండి, బెల్లం అనేది సరిపోతుంది. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసుకొని టీ గరిటెలోకి మనం కరిగించుకున్న బెల్లం రసాన్ని ఈ విధంగా వడపోసేసుకోవాలి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ బెల్లం రసాన్ని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగేటప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యి, ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసేసుకోవాలి. ఈ పాకానికి పెద్దగా పాకం పట్టాల్సిన అవసరం లేదండి, ఇలా మరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం రసం అనేది మరిగిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న గోధుమ పిండి, బియ్య పిండిని పోసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి. ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు స్టవ్ ని సిమ్ లో పెట్టేసుకొని పిండిని కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బెల్లం పాకంలో పిండి మొత్తం కలిసిపోయింది కదా. అలాగే పిండి మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి కొంచెం గోరువెచ్చగా అవ్వాలండి. అలాగే 10 నిమిషాల తర్వాత ఈ పిండి గోరువెచ్చనైన తర్వాత చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఈ పిండిని ఇదిగోండి ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మీరు అరిసెలు ఏ సైజులో చేయాలనుకున్నారో ఆ సైజులో కొంచెం కొంచెంగా పిండి తీసేసుకుని ఈ విధంగా ఉండల్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ కానీ పాల కవర్ కానీ తీసేసుకొని నెయ్యి కానీ నూనె కానీ ఈ విధంగా కొంచెం అప్లై చేసేసుకొని మనం చేసుకున్న పిండి ముద్దని ఈ విధంగా కొంచెంగా ఇలా ఒత్తుకుంటూ రౌండ్గా ఒత్తుకుంటూ క్రాక్స్ లేకుండా అరిసెల్లా ఒత్తుకోవాలి. అలాగే ఈ అరిసెలు ఒత్తేటప్పుడు మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మధ్యస్థంగా ఉండేలా చూసుకోవాలండి. అలాగే మిగిలిన పిండిని ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. ఒకవేళ పిండి కనుక ఆరిపోయిందంటే మనం అరిసెల నూనెలో వేసినప్పుడు విరిగిపోయినట్టుగా వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ అరిసెలు ఒత్తుకున్న తర్వాత చూసారా, ఈ మందంగా ఉంటే సరిపోతుంది. ఇలాగా రెండు రెండు చొప్పున అరిసెలు ఒత్తుకుంటూ అరిసెలను వేయించుకుంటూ ఉంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. అలాగే అరిసెలు కూడా త్వరగా రెడీ అయిపోతాయండి. అలాగే రెండవసారి కూడా మీకు అరిసె ఒత్తి చూపిస్తున్నాను చూడండి. కొంచెం చేతికి నెయ్యి కానీ నూనెగా రాసుకొని ఈ విధంగా ఒత్తుకుంటూ కొంచెం మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా ఒత్తుకోవాలి. ఇక్కడ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇలా పిండి ముద్ద వేసిన వెంటనే చుట్టూ బుడగలు వస్తున్నాయి చూసారా, అలా రావాలంటే నూనె అనేది ఆ మాత్రం హీట్ లో ఉండాలి. అలాగే ఇప్పుడు ఒక అరిసె వేసేసుకున్న తర్వాత చుట్టూ బుడగలు వచ్చి దానంతటా అదే పైకి వస్తుంది అనమాట.
ఇలా అరిస నూనెలో నుంచి పైకి తేలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని మంటను తగ్గించుకొని ఈ అరిసెని రెండు వైపులా కాల్చుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎర్ర రంగు వచ్చేంత వరకు వేయించుకున్నారంటే అరిసెలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయండి. అలాగే ఇదిగోండి, ఇక్కడ లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఈ విధంగా అట్లకాడ మీద ఈ అరిసె పెట్టేసుకొని ఈ గరిటతో లైట్ గా ఒత్తుకోవాలి. ఇలా రెండు గరిటెలతో అరిసెని గట్టిగా ఒత్తారంటే అరిసెలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. మీకు ఒకవేళ మెత్తగా కావాలనుకుంటే కనుక లైట్ గా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, రెండవసారి కూడా అరిసె వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసిన వెంటనే ఇలా పైకి తేలిపోతుంది. అలాగే రెండు వైపులా తిప్పుకుంటూ ఒక 5 నిమిషాల పాటు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ అరిసెని వేయించేసేసుకుని ఇలా రెండు గరిటెలతో లైట్ గా ఒత్తుకోవాలండి. కిందకి నూనె దిగిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక ప్లేట్లోకి 2 స్పూన్ల వరకు తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని ఈ తెల్ల నువ్వులు అతికేలాగా ఈ పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇవి పొడి నువ్వులండి. మీకు ఒకవేళ నువ్వులు అతుక్కోకపోతే కొంచెం నువ్వుల్ని తడి చేసేసుకొని ఈ పిండికి అతికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నువ్వులు అద్దుకున్న ఈ పిండిని కూడా అరిసెలా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు ఈ అరిసెను కూడా వేడిగా ఉన్న నూనెలోకి వేసేసుకోవాలండి. దీన్ని కూడా ఒక 5 నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసేసుకుని ఇలా రెండు గరిటెలతో ఒత్తుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుంది. అరిసెల్లో నువ్వులు వేసుకోవడం ఇష్టం లేకపోతే నువ్వుల్ని స్కిప్ చేయవచ్చండి, ప్లెయిన్ గానే వేసుకోవచ్చు అరిసెల్ని. ఇదిగోండి, అన్ని అరిసెల్ని ఈ విధంగానే వేయించేసేసుకొని ఒక ప్లేట్లకైతే పెట్టేసుకున్నానండి. ఇంతేనండి, పొడి బియ్యం పిండితో అప్పటికప్పుడు మెత్తగా ఉండే అరిసెలు రెడీ అయిపోయాయి. ఈ అరిసెలు చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ ఇన్స్టెంట్ అరిసెల్ని అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ లేదా అరిసెలు తినాలని కోరిక కలిగినప్పుడు కానీ పొడి బియ్యం పిండితో అప్పటికప్పుడు 15 నిమిషాల్లో ఈ విధంగా అరిసెలు చేసేసుకోవచ్చండి. అలాగే ఈ అరిసెల్ని పాకం పట్టాల్సిన అవసరం లేకుండా, తడి బియ్య పిండితో పని లేకుండా అప్పటికప్పుడు పొడి బియ్య పిండితో ఇలా ఇన్స్టెంట్ అరిసెలు తయారు చేసేసుకోవచ్చండి. చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ అరిసెల్ని అచ్చం బియ్య పిండితో చేశారంటే క్రాక్స్ వచ్చేసి నూనెలో వేసిన వెంటనే ఈ అరిసెలు విరిగిపోతాయండి. మనం బియ్య పిండిలో కొంచెం గోధుమ పిండి కలిపాం కనుక అరిసెలు చక్కగా వచ్చాయి, అలాగే మెత్తగా కూడా ఉన్నాయండి. ఇదిగోండి, ఇక్కడ ఒక అరిసె తుంపి చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా తునిగిపోయింది. చాలా మెత్తగా ఉన్నాయండి అరిసెలు, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ సంక్రాంతికి అరిసెలు చేయాలనుకుంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.